సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే తంజావూరు పర్యటన పూర్తి చేసుకొని మళ్ళీ తంజావూరు బస్ స్టాండ్కి అయితే వస్తున్నాను. ఇక్కడ నుండి అయితే కుంభకోణం వెళ్తున్నాను. కుంభకోణంకి ఇక్కడ నుండి 40 కిలోమీటర్స్ డిస్టెన్స్. నేను బైక్ అయితే ఇక్కడ నుండి తీసుకుందాం అనుకున్నాను, కానీ తనైతే మళ్ళీ ఇసిగిపోతావు, ఒక టెంపుల్ కాదు కదా కుంభకోణం మొత్తం సిటీ అంతా టెంపుల్స్ అని, ఒకటి రెండు అయితే కవర్ చేద్దామంటే బండి తీసుకొని చెప్పారు. నేనైతే మొత్తం కవర్ చేయాలి కాబట్టి నేనైతే డైరెక్ట్గా కుంభకోణం తీసుకొని అక్కడ నుండి అయితే బైక్ ఏదైనా ఒకటి తీసుకొని ఎక్స్ప్లోర్ అవుతాను. అంటిల్ then state ఉండండి. సో ఈ బండి తీసుకున్నానండి నేనైతే. రోజుకి 500 అన్నాడు, కానీ నేను 450 లెక్క తీసుకున్నాను 2 రోజులకి. ఆ పని అంతా ముగిసిపోయింది. సో అతని డీటెయిల్స్ పెడదాం అనుకున్నాను, కానీ మరి అతనైతే నాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, సో కీప్ it confidential, నాకు చాలామంది కాంటాక్ట్ అవుతున్నారని చెప్పి అన్నారు. సో మీకు ఇండివిజువల్గా మీకు ఇతని కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలనిస్తే నాకు మెసేజ్ చేస్తే నేను అతని లింక్ అయితే ఇస్తాను. పర్వాలేదు బండి. సో నేను ఎక్కడ ఉంటుందని మీకు చెప్పలేదు కదా, అది bus stand, Kumbakonam bus stand. దానికి ఆపోజిట్లో ఇక్కడ ఇదిగోండి ఇవన్నీ లాడ్జ్లేనే. సో నాకైతే వైఫై ఉండాలి కాబట్టి రిసెప్షన్లో మనకి ఈ హోటల్లో మెరీనాలోనే మనకి వైఫై అనేది ఉంది, రిసెప్షన్లో ఉంది. ఇంక దగ్గరలో ఉన్న అవన్నీ లాడ్జెసే, కానీ ఎక్కడైతే మనకి ఇవి లేవు. సో ఇది క్యాబిన్. సో పర్లేదు మనకి. నాకైతే ఫస్ట్ టీవీ కావాలని అడిగారు, నాకు టీవీ ఏం అవసరం లేదని చెప్పాను. లిఫ్ట్ కూడా ఉంది. అయితే నాకు 400 రూపాయలకి అయితే దొరికిందండి, పర్వాలేదు. నాకు ఈ రూమ్ అయితే పర్వాలేదు కదా, చాలా బాగుంది. సింగిల్ బెడ్, టేబుల్ ఇవన్నీ కూడా డబుల్ రూమ్స్, సింగిల్ రూమ్స్ ఇవన్నీ ఉన్నాయి. లోపలికి చూపిస్తాను. సో ఇదే నా రూము. పర్వాలేదండి, సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు, కానీ 400కి అయితే పర్వాలేదు. టీవీ నాకు వద్దనని చెప్పి టీవీ లేని రూమ్ అయితే ఇచ్చారు. ఇది బాత్రూమ్. సో ఇదిగోండి మనకి కుంభకోణంలో హిస్టారికల్ ప్లేసెస్ అన్నీ ఇచ్చారు. దాదాపు 15, 4, 19, 22, 22 దాదాపు సుమారు 50 పైగా ఉన్నాయి టెంపుల్స్. ఇది మనకి మ్యాప్ చూడండి, చాలా దేవాలయాలు ఉన్నాయి. మీరు ఒక్క రోజులో అయితే కవర్ చేయలేరు, ఒక వారం 2 వారాలు కూడా కవర్ చేయలేరు. సో చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. నేను మేజర్ ఇంపార్టెంట్ ప్లేసెస్ అనేవి వెళ్ళి చక్కగా మీకు ఆ దర్శనం అంతా నేను చేసుకొని మీకు ఆ ప్రాంగణం అంతా చూపిస్తాను. So stay tuned for Kumbakonam vlogs అండి.